స్తోత్రములు. దేవుని పరిశుద్ధ నామములో ప్రార్థనలో కూడిన మీకు అందరికి కూడా హృదయపూర్వకముగా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థనలో ఏకభవించి మీరందరూ కూడా ప్రార్థించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఆన్లైన్ ప్రార్థన ద్వారా ఎందరైతే అంగీకరిస్తున్నారో, ఎందరైతే ప్రార్థనలో విశ్వాసం కలిగి మీరు దేవునికి ప్రార్థిస్తున్నారో, మనమందరము కూడా దేవుని పిల్లలము. దేవునితో అతి ప్రాముఖ్యంగా మనం ప్రార్థిస్తుంటేది దేవునితో మాట్లాడుతున్నాం, దేవునికి మనం ప్రార్థిస్తున్నాం అన్న సంగతి మీరు మర్చిపోకూడదు. ఈ ఉదయకాలమున మన ఒక ప్రార్థనా అంశం వచ్చేసి సామెతల గ్రంథంలో నుండి 8వ అధ్యాయము 35వ వచనం. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 35వ వచనము. నన్ను కనుగొన్నవాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును అని దేవుని వాక్యం ఈ విధముగా సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని ధ్యానించుకుంటూ దేవుని వేకువజామున మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్య, నీకు స్తుతి స్తోత్రములు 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 నాయన. వేకువజామున ప్రభువా ప్రార్థించుటకు, అయ్యా నేను మహిమపరచుటకు ప్రభువా నాయన మమ్మల్ని మేము ప్రార్థన ద్వారా శుద్ధిపరచుటకు తండ్రి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ఈ వేకువజామున నాయన మరలా ప్రభు నాయన ఈ 4 గంటల సమయంలో అయా నిన్ను వెతికేవారిగా మమ్మల్ని తయారు చేస్తున్నందుకై, ఇలాంటి సమయం ఇచ్చినందుకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. అవును, సామెతల గ్రంథంలో ప్రభు స్తోత్రములు నాయన, నన్ను కనుగొన్నవాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షం వానికి కలుగును అన్నట్టుగానే ప్రభువా ఈ వేకువజామున ప్రభు నాయన నిన్ను కనుగొనడానికి, అయ్యా నిన్ను ప్రేమించుటకు, నీ గుణాతిశయములను వెతుకుటకు ప్రభువా నీ జీవాన్ని మేము పొందుటకు ప్రభువా వేచి ఉన్నాం. మేము ప్రార్థిస్తున్నాం, మీ జీవం మాకు కావాలి, మీ కటాక్షం మాకు కావాలి, మీలో మేము ఉండాలి ప్రభువా. నీ బిడ్డలు నీ జీవాన్ని వెతకగలుగుతారు, నీ బిడ్డలకే మీరు జీవింపజేయగలుగుతారు. అవును ప్రభు, మరలా ఈ రాత్రి అంతయు కరుణించి కాపాడి అయ్యా మరలా ఈ వేకువ జామున లేక మాకు ఈ సమయం దాకా మీరు ఇచ్చారంటే కేవలం మీ కృప ద్వారా మీరు మాకు జీవం ఇచ్చి ఉన్నారు. ఈ జీవాన్ని సంపాదించుకోవడానికి, ఈ జీవములో కనుగొనడానికి, ఈ జీవంలో ప్రభునైనా అనేకులు అనేకులు రాలేకపోతున్నారు. దయతో ప్రభు స్తోత్రములు, వారిని క్షమించండి. నీ జీవాన్ని కటాక్షాన్ని ప్రభునైనా వెతకడానికి సహాయం చేయండి. ఎందరో ప్రభు, మరెందరో ప్రభు నాయన అయ్యా నేను వెతకలేకపోతున్నారు, నేను కనుగొనలేకపోతున్నారు, అయ్యా రక్షణ పొందుకోలేకపోతున్నారు, నీ గుణాతిశయం తెలుసుకోలేకపోతున్నారు, నీ ప్రేమని తెలుసుకోలేకపోతున్నారు ప్రభువా, మీరే దేవుడవని తెలుసుకోలేకపోతున్నారు ప్రభువా. వారిని అందరినీ ప్రభు దయతో ప్రభు నాయన వారికి అందరికీ ప్రభు నాయన నీ జీవం కనుగొనడానికి, అయ్యా నేను వెతకడానికి అట్టి కృప ప్రభు నాయన వారికి దయచేయమని నిన్ను వేడుకుంటున్నాం.
మా మంచి యేసయ్యా నీకు స్తోత్రములు నాయనా. ఈ వేకువజామున నేను ప్రార్థించే కృపని మాకు ఇచ్చినందుకై నీకు స్తోత్రములు. ఈ వేకువజామున నేను స్తుతించే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకై నీకు స్తోత్రములు. ఈ వేకువజామున నేను కనుగొనుటకు ప్రభునైనా సమయాన్ని ఇచ్చినందుకై మీకు స్తోత్రములు. ఈ వేకువజామున ప్రభు మీ కటాక్షములు మాపై ఉంచినందుకై మీకు స్తోత్రములు. మా మంచి యేసయ్యా నీకు స్తోత్రములు. మా కొరకు ప్రభునైనా రక్తం చిందించి, మా కొరకు ప్రాణం అర్పించి, మా కొరకు నీ పరిశుద్ధాత్మ శక్తిని కాపుదల ఉంచి ప్రభునైనా ప్రతి దినము అనుక్షణం కాపాడుతూ, ప్రతి దినము మాతో మాట్లాడుతూ, ప్రతి క్షణము మాకు తోడుగా ఉంటూ ఎలాంటి అపాయం లేకుండా కాపాడుతున్నందుకై నీకు స్తోత్రములు నాయన. నీ మహోత్సవం ద్వారా, నీ మహిమ ద్వారా అయ్యా మమ్మల్ని తాకుతున్నందుకై నీకు స్తోత్రములు. మీ మహిమలో మమ్మల్ని నిలబెడుతున్నందుకై నీకు స్తోత్రములు. నీ మహిమలో ప్రభునైనా మమ్మల్ని బ్రోచుకొని కరుణించి కాపాడుతున్నందుకై నీకు స్తోత్రములు. నీ ప్రేమలో మమ్మల్ని నింపుతున్నందుకై నీకు స్తోత్రములు. నేను వెతికేవారిగా, నేను ప్రార్థన చేసేవారిగా, నేను స్తుతించేవారిగా ప్రభువానైనా నిన్ను ఆరాధించేవారుగా, ఆత్మతో సత్యముతో ప్రభునైనా అయ్యా నేను ప్రభునైనా ఆరాధించేవారిగా మమ్మల్ని ప్రభునైనా ఈ విధముగా ప్రభునైనా మమ్మల్ని సిద్ధపరుస్తున్నందుకై మీకు స్తోత్రములు నాయన. ప్రతి దినంలో ప్రభునైనా, ప్రతి దినమునైనా వేకువ జామున ప్రభునైనా ప్రార్థించే కృప, అట్టి కృప మాకు అనుగ్రహిస్తున్నందుకై నీకు స్తోత్రములు. ప్రతి దినం ప్రార్థనలో మమ్ము మేము శుభ్రపరచుకుంటూ, శుద్ధిపరచుకుంటూ ప్రతి దినములో పరిశుద్ధతలో ప్రభునైనా నీ యొక్క పరిశుద్ధతలో వెదుగుటకు ప్రభునైనా మీరు సహాయం చేస్తున్నందుకై మీకు స్తోత్రములు నాయన. మీరు ప్రభు స్తోత్రములు నాయన. దేవదూతలు ప్రభునైనా, శరాబులతో ప్రభునైనా, దేవదూతలతో ప్రభునైనా ప్రభువా నిత్యమునైనా పరిశుద్ధుడు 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 అని కొనియాడబడుచున్న మహా గొప్ప దేవుడా, అట్టి మహిమని వదిలి ప్రభు నాయన, ఆ యొక్క సుఖశాంతులను వదిలి ప్రభువా, పరలోక సంతోషాన్ని వదిలి ప్రభువా, ఏమి లేని ఈ మానవుని కొరకు రిక్తుడిగా ప్రభు నాయన, ఏమి లేని వాడిగా ప్రభు స్తోత్రములు ఈ మానవుని కొరకు ప్రభువా, నీకు బహుదూరమైన నా కొరకు ప్రభువా, ఆ పరలోక రాజ్యాన్ని నుండి ప్రభు నాయన దిగి వచ్చి ప్రభు నాయన నన్ను ప్రభు స్తోత్రములు నాయన నీ గుండెలకు హత్తుకొని ప్రభు నాయన నాలో నీ ప్రేమని నింపి ప్రభు నాయన నన్ను ప్రభు నాయన సేదతీర్చి ప్రభు, ఓదార్చి ప్రభు, నా కష్టంలో కష్టాన్ని పంచుకొని ప్రభు ప్రతి అను క్షణంలో ప్రభు నాయన మీరు ప్రభు నాయన మాతోటి ఉండి ప్రభు స్తోత్రములు నాయన నీ రక్తంలో నన్ను కడగబడి ప్రభు నాయన మమ్మల్ని పరిశుభ్రపరిచి నాయన ప్రభువా నీ గుండెలకు హత్తుకొని ప్రభు నీ రొమ్ము మీద ప్రభు నాయన మమ్మల్ని నిలిపి ప్రభు స్తోత్రములు నాయన ప్రతి దినం మమ్మల్ని కాపాడుతున్నందుకై అయా నీకు వేలాది కోట్లాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. మీరు చేసిన త్యాగానికి, మీరు చేసిన మేలుకు, మీరు చేసిన ప్రభునైనా ప్రేమకు అయ్యా మేము ఏమి ఇచ్చినా చెల్లించలేం, ఏమి ఇచ్చినా ప్రభు నాయన నీ రుణము మేము తీర్చలేము నాయన. మా మంచి యేసయ్యా నీకు స్తోత్రములు, మా మంచి వాడా నీకు స్తోత్రములు, మహోన్నతుడా నీకు స్తోత్రములు ప్రభువా, నీకు స్తోత్రములు ప్రభువా, నీకు స్తోత్రములు ప్రభువా.
ఈ రోజంతా ప్రభు స్తోత్రములు నాయన, ఈ దినాన ప్రభు స్తోత్రములు మరలా ప్రభు నాయన మాకు ఇచ్చినందుకై నీకు స్తోత్రములు. ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరలా మమ్మల్ని తట్టి వేకువ జామున ప్రభు నాయన ప్రార్థించే కృప మాకు అనుగ్రహించినందుకై నీకు స్తోత్రములు నాయన. మేమందరము ప్రభు స్తోత్రములు మా పనులలో ముట్టులో వెలుచుండగా, బయటికి వెలుచుండగా, లోకంలో వెలుచుండగా, మా యొక్క ఉద్యోగంలో కానీ మా యొక్క పనిముట్టులలో ప్రతి విషయంలో ప్రభు నాయన లోకంలో వెలుచుండగా, లోకమంతా దుష్టుని వశంలో ఉన్నది కనుక ప్రభు నాయన దుష్ట ఆలోచన చొప్పులో మేము ఉండకుండా, దుష్టునికి చోటు ఇవ్వకుండా మమ్మల్ని మేము పరిశుభ్రపరచుకోవడానికి, మమ్మల్ని మేము ప్రభు నిష్టంగా ఉండడానికి, మమ్మల్ని మేము ప్రభు స్తోత్రములు పరిశుద్ధతలో వెదగడానికి ప్రభు నాయన అయ్యా అట్టి కృప, అట్టి యొక్క ధన్యత ప్రభు నాయన మీరు మాకు కావలిగా ఉండి ప్రభు నాయన మీరే మాకు ప్రభు స్తోత్రములు ప్రతి క్షణము ప్రభు నాయన పరిశుభ్రపరచడానికి మీరే తోడుగా ఉండి మమ్మల్ని నడిపించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. మేము వెళుతున్న మార్గంలో ఎలాంటి అపాయం లేకుండా, ఎలాంటి కీడు జరగకుండా ప్రభు స్తోత్రములు ప్రతి క్షణం మాకు తోడుగా ఉండమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. నాకు ప్రార్థించిన బిడ్డలకు తోడుగా ఉండమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రభా స్తోత్రములు. నీ బిడ్డ మాత్రమే నిన్ను ప్రార్థించగలుగుతుంది, నీ బిడ్డ మాత్రమే నిన్ను స్తుతించగలుగుతుంది, నీ బిడ్డ మాత్రమే నిన్ను ప్రభు స్తోత్రములు ఆరాధించగలుగుతారు, నీ బిడ్డలు మాత్రమే ప్రభు స్తోత్రములు నీతో మాట్లాడగలుగుతారు, నీతో ప్రభు నాయన అనుదినం ప్రభు నాయన ప్రార్థన ద్వారా స్నేహం చేయగలుగుతారు. ఇట్టి ప్రభు నాయన ధన్యత ప్రభు నాయన నీ పిల్లలకైనా మాకందరికి ఇచ్చినందుకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎందరైతే ప్రభు నాయన నిన్ను అంగీకరించుకోలేకపోతున్నారో, ఎందరైతే నిన్ను కనుగొనలేకపోతున్నారో, ఎందరైతే నిన్ను వెతకలేకపోతున్నారో దయతో వారిని అందరికీ క్షమించి వేకువజామున లేచి ప్రభునైనా ప్రార్థించే కృప, నిన్ను వెతికే కృప, నీ జీవాన్ని పొందుకుంటే కృప అనుగ్రహించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. వారిని పీడిస్తబడుతున్న వారిలో ప్రభునైనా బంధించబడుతున్న వారు ప్రభునైనా మనోనేత్రాలు మూయబడుతున్న ప్రతి వ్యక్తి మనో నేత్రాలు వెలిగించి నీ జీవంతో నింపి ప్రతి ఒక్కరితో ప్రభునైనా నీ పరిశుద్ధాత్మ కార్యం జరిగించమని నిన్న నేడు నిరంతరము మా పితరులతో మాట్లాడినట్టుగానే మీరు మాతో మాట్లాడి మాకు తోడుగా ఉండి నడిపిస్తున్నందుకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రభా, ఈ దినమంతా మీరు మాకు ఇచ్చి కరుణించి కాపాడి ప్రభా మరలా మేము మా పనుల ముట్టులలో వెళ్ళి మరల తిరిగి క్షేమంగా గృహానికి వచ్చి రాత్రి జామునలో ప్రార్థనలో పాల్గొనడానికి మీ కృప మాకు సహాయం చేయమని ఘనత మహిమ ప్రభావములు మీకే చెల్లిస్తూ మా ప్రభువైన నీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.